ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. జూలై 10వ తారీఖు గురు పౌర్ణమి. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి గురు పౌర్ణమి అని అంటారు. అలాగే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఈ నెల జూలై 10వ తేదీన గురువారం నాడు రేపు అంటే గురు పౌర్ణమి వచ్చిందనమాట. అత్యంత శక్తివంతమైన పౌర్ణమి తిథుల్లో గురు పౌర్ణమి ఒకటి. ఇంతటి విశిష్టమైన పౌర్ణమి నాడు ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో దీపారాధన చేసుకుని కొన్ని నియమాలు పాటిస్తే మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. గురు పౌర్ణమి పూజా విధానం, పాటించాల్సిన పరిహారం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురు పౌర్ణమి రోజున చేసే పూజలకి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీరు గురు పౌర్ణమి నాడు దత్తాత్రేయుడిని, దక్షిణామూర్తిని, అలాగే గురు స్వరూపమైన సాయిబాబాను పూజిస్తే మీ జాతకంలో గురుబలం పెరిగి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించడం మంచిది. విశేషంగా ఈ పౌర్ణమి రోజున సాయిబాబాను పూజించాలి. అలాగే పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది కాబట్టి ఈ గురు పౌర్ణమి నాడు సాయిబాబాను అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే ధనధాన్యాలకి కొరత లేకుండా ఉంటుంది. మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున మనం పూజ చేసుకునే ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రపరిచి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. విశేషంగా ఈ పౌర్ణమి నాడు పెళ్ళైన ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకొని నుదుటను కుంకుమ బొట్టు పెట్టుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో కొన్ని అక్షింతలు సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబులో నీళ్లు పెట్టుకోండి. విశేషంగా ఈ పౌర్ణమి రోజున పూజ గదిలో 2 దీపాలు వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. పౌర్ణమి రోజున 2 దీపాలు వెలిగిస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే 5 ఒత్తులతో దీపారాధన చేయండి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో గొప్ప స్థాయికి అభివృద్ధి చెందాలంటే శనగలను నానబెట్టి 21 శనగలను దారానికి గుచ్చి శనగమాలను తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న సాయిబాబా పటానికి శనగలమాలను వేయండి. మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇక పూజలో నైవేద్యంగా పాలతో తయారు చేసిన స్వీట్లు లేదా అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి.
అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. డబ్బు సమస్యలన్నీ కూడా క్రమక్రమంగా తీరిపోతాయి. ఇక చివరగా దేనికి నమస్కారం చేసుకొని తలపై అక్షంతలు వేసుకొని 5 ప్రదక్షిణాలు చేసి మీ పూజను ముగించుకోండి. అంటే లక్ష్మీదేవికి అక్షంతలు సమర్పించి ఆ అమ్మవారి దగ్గర అక్షంతలు తల మీద వేసుకుని 5 ప్రదక్షిణాలు చేయాలన్నమాట లాస్ట్లో. ఈ గురు పౌర్ణమి రోజున ఏది చేసినా చేయకపోయినా సాయిబాబా దేవాలయానికి వెళ్ళండి. సాయిబాబా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న దున్నిలో కొబ్బరికాయ, నవధాన్యాలు అలాగే కర్పూరం వేసి దునికి నమస్కారం చేసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ శక్తివంతమైన గురు పౌర్ణమి రోజున గోమాతకు అరటి పళ్ళను తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదము సులభంగా లభిస్తుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున 5 యాలకులను తీసుకొని మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరుగుతుంది. ఇక ఈ పౌర్ణమి రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవితో పాటు రావి చెట్టులో నివసిస్తాడట అని నమ్ముతారు అందరూ కూడా. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున తప్పనిసరిగా బ్రాహ్మణుల ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. కాబట్టి దేవాలయంలో ఉన్న బ్రాహ్మణుల కాళ్లకు నమస్కారం చేసి బ్రాహ్మణుల ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఏదైనా దక్షిణ సమర్పించండి. పండితుల ఆశీర్వాదాన్ని తీసుకోలేని వారు మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని తీసుకోండి. తల్లి తండ్రి గురువు దైవం అంటారు కదా. ఇక ఈ గురు పౌర్ణమి రోజున ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ రోజున ఉపవాసం ఉంటే మీ కుటుంబం మొత్తానికి సకల శుభాలు కలుగుతాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణాలు చేసి లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటికి కనక వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి తులసి కోటలో లక్ష్మీదేవి ఉంటుందంటారు కదా, కాబట్టి తప్పనిసరిగా తులసి మాత్రం పూజించండి. ఈ గురు పౌర్ణమి రోజున చంద్రకిరణాలు అద్భుతమైన శక్తి ఉంటుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో చంద్రుడికి నమస్కారం చేసుకుని మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. ప్రతి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మం ముందు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి ముందు 2 దీపాలు వెలిగించి మీ ఇంటికి హారతి ఇవ్వండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది.
ఇక భయంకరమైన నరదిష్టి దోషాలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు కలగాలంటే ఈ గురు పౌర్ణమి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి మీ పిల్లల చేత శివలింగానికి అభిషేకాన్ని చేయించండి. అలా చేయడం వల్ల పిల్లలకి మంచి విద్యాబుద్ధులు వచ్చి విద్యలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. ఇక రోజు చేసే దానాలకు విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. అంటే ఈరోజు ఎక్కువ దానాలు ఏదైనా మన వీలుని బట్టి చేసుకోవాలి, అవకాశాన్ని బట్టి చేయండి. ముఖ్యంగా పసుపు రంగు వస్త్రాలను, పసుపు రంగులో ఉన్న మిఠాయిలను పేదలకు దానం చేయండి. మీ జాతకంలో గురుబలం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు గురు పౌర్ణమి నాడు శ్రీ విష్ణు గాయత్రి మంత్రాన్ని చదవండి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఈ విధంగా మీరు గురు పౌర్ణమి రోజు చాలా పవర్ఫుల్ డే కాబట్టి తప్పనిసరిగా కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మళ్ళీ ఏడాది వరకు ఈ గురు పౌర్ణమి రాదు, అది కూడా పవర్ఫుల్ అన్నమాట. అంచేత చక్కగా పిల్లల చేత కూడా శివాలయానికి, అలాగే సాయిబాబా ఆలయానికి, గురువుల ఆలయానికి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి శ్రీమేధ దక్షిణామూర్తికి కూడా దండం పెట్టించండి. అలా చేయించడం వల్ల వాళ్ళకి చదువు బాగా వచ్చి తెలివితేటలు బాగా పెరుగుతాయి. వాళ్ళ భవిష్యత్తు.